Jeevanajyothi.
Subrahmanyam గారు, కళ్ళు ఎర్రబడే సమస్య నివారణకు yoga లో ఉన్న పరిష్కార మార్గాలేమిటో వివరిస్తారా అండి?
yoga లో ద్విహస్త ఉత్తాన పశ్చిమోత్తానాసనం, సర్వాంగాసనం చాలా బాగా ఉపయోగపడుతుంది.
ద్విహస్త ఉత్తాన పశ్చిమోత్తానాసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా పద్మాసనం లేదా సుఖాసనంలో సౌకర్యవంతంగా కూర్చోవాలి. తరువాత కాళ్ళు రెండింటినీ నెమ్మదిగా ముందుకు చాచి కొద్ది వెడల్పుతో ఉంచాలి. చేతులు రెండింటినీ వెనక్కి పోనిచ్చి జోడిస్తూ తలను శరీరాన్ని ముందుకు వంచుతూ నుదురును రెండు కాళ్ల మధ్య నేలకు ఆంచాలి. చేతులు రెండింటినీ నిటారుగా ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ ఆసనం రోజు నాలుగు నుంచి ఎనిమిది సార్లు సాధన చేయవచ్చు. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. రెండవ ప్రక్రియ సర్వాంగాసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా వెల్లకిల్లా పడుకుంటూ కాళ్ళు రెండింటినీ పైకెత్తుతూ రెండు చేతుల సహాయంతో నడుమును కూడా నిటారుగా పైకెత్తి ఉంచాలి. ఈ భంగిమలో శరీర భారం మొత్తం మెడ, భుజాలపైనే ఉంటుంది. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ ఆసనం రోజూ మూడు నుంచి ఆరు సార్లు సాధన చేయవచ్చు. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి యథాస్థానానికి రావాలి. ఈ విధంగా ద్విహస్త ఉత్తాన పశ్చిమోత్తానాసనం, సర్వాంగాసనం సాధన చేయటం ద్వారా శరీరంలోని సూర్యనాడి, చంద్రనాడి ఉత్తేజితమై కంటి వ్యవస్థలోని మృతకణాలు నశించి కళ్ళు ఆరోగ్యవంతం అవుతాయి. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి అమృత తుల్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.